హలో అందరికీ, welcome back to my channel Akhila vlogs. So ఈరోజు అయితే నేను మీకు sambhar రెసిపీ చూపించబోతున్నాను. సో ఇందులోకైతే కావాల్సిన వెజిటేబుల్స్ సోరకాయ, పచ్చిమిర్చి, వంకాయ, tomato, carrot, onions, drum sticks, కొత్తిమీర, కరివేపాకు. సో ఫస్ట్ అయితే నేను పప్పును తీసుకుంటున్నాను, కందిపప్పు ఒక టూ కప్స్ తీసుకుంటున్నాను. దీన్ని వాష్ చేసి నేనైతే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని ఇందులోకైతే పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకొని మనమైతే ఇందులోకి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేలాగా ఉడకబెట్టేసుకోవాలి. సో that పప్పు ఎంత మెత్తగా ఉంటే మనకైతే sambhar టేస్ట్ కూడా అంత బాగుంటుంది. సో ఇందులో మనకైతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి. ఓకే, తర్వాత ఇందులోకి పప్పు ఉడికేలోపు మనమైతే ఈ కూరగాయలన్నింటినీ మనమైతే కొంచెం ఉడకబెట్టేసుకుందాము. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టేసుకొని ఇందులోకైతే నేను ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ తగినంత ఆయిల్ వేసేసుకొని తర్వాత ఇందులోకి మనము పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇప్పుడు మనం తరుముకున్న అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. సో that మనం ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి ఆయిల్లో. తర్వాత మనం ఈ పప్పుని యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ అయితే మనము ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే ఫస్ట్ ఈ ఆయిల్లో మనము కుక్ అవ్వాలి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి. ఓకే, ఇందులోకైతే ఫిఫ్టీ పర్సెంట్. సో ఇదైతే అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. సో ఎవ్రీ సాటర్డే మా ఇంట్లో అయితే కంపల్సరీ sambhar ఉంటుంది. సో చాలామంది సాటర్డే రోజు అయితే నాన్ వెజ్ తినరు కదండి. సో ఎవ్ పప్పు చారు లేకపోతే sambhar ఏదో ఒక వెజ్ వెజిటేబుల్సే ఉంటాయి, కానీ most of the Hindus Saturday రోజు ప్రిఫర్ చేయరు నాన్ వెజ్ని. సో నేను మీకు మర్చిపోయాను, మనకి చింతపండు ఉంటుంది కదా, అది కూడా నానేసుకోవాలి ముందే, టామరిండ్. సో ఈ వెజిటేబుల్స్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక నేను ఇందులోకి అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేసేసుకోవాలి. మనమైతే దీన్ని మిక్స్ చేసేసుకొని ఒక మూత పెట్టేసుకోవాలి. ఒక fifteen to twenty fifteen to twenty minutes ఉడకనివ్వాలి మనం దీన్ని అయితే. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికేంత వరకు మనకైతే అక్కడ పప్పు ఉడికిపోతుంది. సో ఇక్కడైతే చూసారు కదా, వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. సో ఇందులోకైతే నేను ఇప్పుడు ఉడకబెట్టిన పప్పుని యాడ్ చేసేస్తాను. సో ఉడకబెట్టిన పప్పుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ చూసారా ఎంత మెత్తగా ఉందో, ఇలా సాఫ్ట్గా రావాలి పప్పు అనేది. సో ఇంత మంచిగా సాఫ్ట్గా వచ్చాక ఈ పప్పుని నేనైతే ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మిక్స్ చేయాలి, ఈ వెజిటేబుల్స్లోకి మిక్స్ చేసేద్దాము. పెళ్ళిళ్ళలో చేసుకునే sambhar కానీ, తర్వాత హోటల్ స్టైల్ sambhar కానీ చాలా బాగుంటుంది కదా. సో ఇలా నా స్టైల్ sambhar ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఆ పప్పులోకి నేను ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా పోసాను పప్పు వేసాక. తర్వాత ఇందులోకైతే మనము చింతపండు ఉంది కదా, నానబె నానబెట్టేసుకున్నాం కదా. నేనైతే ఎక్కువ అయితే వెయ్యను, పులుపు ఎక్కువ తినరు మా పిల్లలు, సో that కొంచెం వరకే వేస్తాను. సో ఇందులోకి ఒక one and half tablespoon కారం కూడా వేసుకున్నాను. ఎప్పుడైతే మసలు ఆల్రెడీ నేను టామరిన్ వేసేసాను, చింతపండు పులుసు పోసేసాను. చూసారా ఎట్లా ఇలా మసలాలన్నమాట. ఇలా అంటే వెజిటేబుల్స్ అన్నీ ఆ పులుపు అనేది ఆ వెజిటేబుల్స్కి ఈ పట్టాలి అనమాట. సో అలా బాగుంటుంది, ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత మనకి ఇలా బాయిల్ అవ్వాలి పప్పు, ఆ పులుసు, తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టేస్తుంది. అప్పుడే మనకి ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత థిక్గా ఉందో పప్పు అనేది కూడా. ఇలా ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for subscribing to my channel. Thank you friends.